You come.
లేదు, తగ్గిపోయారు.
అద శ్రీనివాస్ శ్రీనివాస్ ద్వయం, you I invite you both to come come to the dais.
ఆ, వస్తాం. దేనికి సంబంధించి Related to
అని మీరు రండి, అసలు వచ్చేయండి ఇద్దరు. అబ్బాయి వీళ్ళిద్దరు. So these two teachers are going to do the experiment. So take one sheet, take this another sheet, close your eyes.
Eyes
కళ్ళు మూ కళ్ళు మూసేసుకోండి, కళ్ళు క్లోజ్ your eyes. నేను చెప్పే చేయండి, అర్థమైంది సార్?
చూడలేదు.
ఎస్. ఒక మడత మడచండి పేపర్ని.
నిలువుగా అడ్డం ఉందా?
నేను చెప్పింది చేయడమే కానీ ప్రశ్నించడానికి లేదు.
ఫాలో చేయాలంతే, ప్రశ్నించకూడదు.
నేను చెప్పింది ఇద్దరికి ఒకటే చెప్తున్నా,
మళ్ళీ తర్వాత సార్.
మళ్ళా చెప్తున్నాను. పేపర్ని ఒక మడత మడచండి, మళ్ళా ఇంకొక మడత మడచండి. ఒక చిన్న పేపర్, ఒక చిన్న పీస్ కట్ చేయండి, ఒక పీస్ కట్ చేయండి. అది పారేసేయండి, చిన్న ముక్క, ఆ ముక్క పారేసేయండి, పెద్ద ముక్క ఉంచుకోండి. మళ్ళా మడచండి, మళ్ళా ఒక పీస్ కట్ చేయండి. ఆ పీస్ ఆ పీస్ కట్ చేయండి, పారేసేయండి, చిన్న పీస్ కా పారేసేయండి. ఆ ఎస్, మిగిలినటువంటి పీసులు రెండు కూడా ఒకే మాదిరిగా ఉంటే నేను చెప్పింది వీళ్ళు తూచా తప్పకుండా చేసినట్టు, వాళ్ళు గెలిచినట్టు. ఇప్పుడు మీ కళ్ళు తెరిచి మీ పేపర్లు నాకు ఇవ్వండి. చూడండి, ఇద్దరికి ఒకటే చెప్పా నేను, చెప్పింది ఒకటే, వాళ్ళు చేయాల్సింది కూడా ఒకటే.
ఎక్స్ప్లెనేషన్ మనం చేస్తాం. Sir sir.
అయితే మేడం కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి ఇద్దరికీ ఒకటే చెప్పాను, ఒకటే చేయాలి. కానీ వాళ్ళిద్దరూ ఎలా చేశారో చూడండి. ఇదో ఒకసారి ఒకసారి ఒకసారి
ఇది నాది సార్ది.
కాజల్ చూసారా? ఇప్పుడు ప్రైజ్ మనీ నా జేబులోనే ఉంది.
సార్ ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా లేవు
రేపు
క్వశ్చన్ చేయొద్దు.
సార్. కరెక్ట్గా లేవు అవి. నాకు అట్లా మడవండి అంటే ఎటు నేను అడిగేది
అయ్యి అదే అదే నేను ఉంది చెప్పేది మీరు అర్థం చేసుకోవాలంతే.
ఒక మడత అన్నారు, మడత.
అంతే, మీరు ఒక మడితే మర్చారు. నేను చెప్పింది అక్కడ పాయింట్ చూడండి సార్, నేను చెప్పింది ఇద్దరికి ఒకటే చెప్పా, ఇద్దరూ ఒకటే చేశారు.
కానీ రెండు రకాలుగా వచ్చింది అవుట్కమ్, అవుట్కమ్ డిఫరెంట్గా వచ్చింది.
అవుట్కమ్ డిఫరెంట్గా వచ్చింది.
కాబట్టి పిల్లల్లో మనం ఏదైనా నైపుణ్యాలు అవుట్కమ్ మనం ఆలోచి ఎక్స్పెక్ట్ చేసామంటే ఒకే రకమైన అవుట్కమ్ ఏ ఇద్దరికి కూడా రాదు.
రావాలంటున్నారు కదా మన వాళ్ళంతా కూడా చెప్తున్నారు, అందరికీ ఒకే రకంగా రావాలంటున్నారు.
వాళ్ళు కళ్ళు తెరుచుకొని ఉంటారు సార్, అప్పుడు వచ్చింది.
అంటున్నారు.
మేము కళ్ళు మూసుకొని.
అప్పుడు ఎట్లా కూడా ఎట్లా చేసినా ఏ విధంగా అయినా just it is
అదే
పూర్తిగా నెగిటివిటీతో సెషన్ స్టార్ట్ చేస్తున్నారు.
this is
అంటే ఇవన్నీ ఏమో జరగవు అన్నట్టుగా నెగిటివిటీతో స్టార్ట్ చేస్తున్నారు సెషన్.
నెగిటివ్ నెగిటివ్నెస్ అవసరం లేదండి. There should be positive attitude towards our teaching. We expect very good outcomes among all the students. ఓకేనా సార్?
హండ్రెడ్ పర్సెంట్ రావాలి, అందరికి పాస్ కావాలి, అందరికి మంచి మార్కులు రావాలి.
కాక హండ్రెడ్.